Welcome to our channel. So రీసెంట్గా BC 42 reservation కోసం అని చెప్పి సాయి ఈశ్వరాచారి పెట్రోల్ పోసుకొని తన ఆత్మ బలిదానం చేసుకున్న విషయం తెలిసిందే. సో శ్రీకాంత్ ఈశ్వరాచారికి నివాళులు అర్పిస్తూ ఇక్కడ కొంతమంది కూడా మనం ప్రెస్ క్లబ్లో ఉన్నారు, బీసీ లీడర్స్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. మరి ఈ ఈశ్వరాచారికి ఎంతవరకు తన కుటుంబానికి న్యాయం జరిగింది, తన కుటుంబానికి ఆర్థికంగా కావచ్చు, ఇక ఇతరులు ఏ విధంగా అయినా కూడా పార్టీలు అవ్వచ్చు, ప్రభుత్వం అవ్వచ్చు, ఏ విధంగా సహాయపడింది, ఒకవేళ పడకపోతే ఎట్లాంటి సహాయం చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఏంటి వాళ్ళ నివాళులు అర్పించి ఎవరెవరు వచ్చారు?
S Durgaiah Goud, BC political front vice chairman. ముఖ్యంగా సాయి ఈశ్వరాచారి మరణం అనేది చాలా బాధాకరణం. సాయి ఈశ్వరాచారి ఏదో తన ఉద్యోగం కావాలని చెప్పో, ఇల్లు కావాలని చెప్పేసో, లేకపోతే తన వ్యక్తిగత కోసము ఆయన ఆత్మబలిదానం చేసుకోలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల మంది బీసీల పక్షాన ఈరోజు 42% రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం మంటగలిపింది. ఆ రిజర్వేషన్ల కోసం ఈరోజు బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మద్దతు కూడా తెలపట్లేదు. అందుకని దీనికి చెలించిపోయినటువంటి ఈశ్వరాచారి రోజు టీవీలు చూసి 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 ఇతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి విసిగి వేసారిపోయి ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో మలిదేశ ఉద్యమంలో కాసు శ్రీకాంచారి ఏ విధంగా అయితే ప్రాణత్యాగం చేసే తెలంగాణ ఆ రోజు సిద్ధించిందో, నా ప్రాణత్యాగంతోటైనా 42% రిజర్వేషన్లు వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసేసి ఆయన పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. దానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారుల రాష్ట్ర సంక్షేమ సంఘం ఆధ్వర్యం లోపల ఈరోజు బీసీ కుల సంఘాలు కానీ, విద్యార్థి యువన విభాగాలు, చాలా బీసీ సంఘాలు కూడా ఈరోజు ఆయన సంతాప సభకు విచ్చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన మరణం అనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా చాలా తీరని లోటు. అంటే ఇలాంటి వ్యక్తులు, అంటే బీసీ రిజర్వేషన్లను ఎత్తుకొని ముందలకు నడవడం అంటే మామూలు విషయం కాదు ఇది. బీసీల కోసం త్యాగాలు, ఆ రోజు తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు, ఉద్యమం చేసినటువంటి వాళ్ళు, ఆటలాడి పాటలు పాడి ఈరోజు జనాన్ని చైతన్యం చేసేసి ఆ రోజు 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏదైతే తెలంగాణ వస్తే సామాజిక తెలంగాణ ఏర్పడుతుందని చెప్పేసి ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో బీసీలకు బహుజనులకు న్యాయం జరగదు, తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే తప్పితే బీసీలకు రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి చెప్పినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్, తన ఇంటినే రాష్ట్ర కార్యాలయానికి ఇచ్చినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ రోజు ఏదైతే మరి తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆ రోజు భూమి భుక్తి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి చాకలైలమ్మ కావచ్చు, అదేవిధంగా సామాజిక సామాజికంగా అన్ని వర్గాలకు న్యాయం జరగాలి, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి 300 సంవత్సరాల కిందనే సర్దార్ సర్వాయి పాపన్న బహుజన ఎజెండాను పెట్టుకొని పోరాటం చేసి గోల్కొండ కిల్లా కొట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు 300 సంవత్సరాలుగా ఈ దేశంలో బహుజన రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితిలో భాగంగా నేటి ఈ యొక్క మరి చారిసాపు ఏదైతే ఉందో ఈరోజు మన సాయి ఈశ్వరాచారి మరణం అనేది కూడా ఈరోజు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
ఈశ్వరాచార్య.
మరి ఎందుకోసం ప్రభుత్వం కూడా మేము చాలా స్పష్టంగా ప్రభుత్వము సాయి ఈశ్వర కుటుంబానికి, ఈశ్వరాచార్య కుటుంబానికి వెంటనే కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేసినాం.
అంటే ప్రభుత్వం ఈయనకు ఎట్లా స్పందించి ఏం చేస్తే బాగుంటుంది?
ఆ యొక్క కుటుంబంలో తన భార్యకు కానీ ఇతర వాళ్ళకి కానీ ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేసేసేసి వాళ్ళకి కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు కాబట్టి వాళ్ళకి స్వతహాగా రాష్ట్ర ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. కానీ ఇప్పటి వరకు కూడా అంటే కనీసము ప్రాణత్యాగం చేసుకుంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం కదలలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో.
అయితే ఇప్పుడు ఈ ఈశ్వరాచారి చనిపోయినటువంటి వ్యక్తి గురించి సోషల్ మీడియాలో కొంతమంది <clears throat> ఏం మాట్లాడుతున్నారంటే అతను ఒక తాగుబోతు, అంటే కుటుంబానికి పనికిరాడు, ఏదో ఇప్పుడు బీసీ ఉద్యమం జరుగుతుంది కాబట్టి బీసీ ఉద్యమంలో పాల్గొన్నాడు కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రాణత్యాగం చేసినప్పుడు కానీ సర్దార్ సర్వాయి పాపన్న లాంటి వ్యక్తుల మీదనే దారి దోపిడీ అని చెప్పి సృష్టించారు ఈ సమాజం. దారి దోపిడీ ఆయన దొంగ పని చేసే దొంగ అని చెప్పి ముద్ర చేసినటువంటి నేతలు.
అవును.
అంటే శ్రీకాంత్ చారి చనిపోయినప్పుడు కూడా ఆయన నొప్పి పెట్టుకోలేదు, వేరే ఎవరో పెట్టారని చెప్పేసి ఇది చేసారు. అంటే ట్రోల్ చేయడం ఏంటంటే బీసీ వాదం అనేది బలపడకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి మొన్న కూడా నేను కూడా చూశాను ఒక యూట్యూబ్లో ఆమె లతా సింగిరెడ్డి అని చెప్పేసి ఆమె, నేను వాస్తవంగా చెప్పాలంటే ఒక మహిళ కాబట్టి నేను ఈ రోజు వరకు కూడా ఓపికతోటి చూస్తూ ఉన్నా. ఆ లతా సింగిరెడ్డి మాట్లాడుతూ వాస్తవంగా మీరు అన్నటువంటి అంశాన్ని ప్రస్తావించి ఈ రిజర్వేషన్లకు ఈయన ఈశ్వరాచారికి ఎలాంటి సంబంధం లేదు, వ్యక్తిగత అవసరాల నుంచి చనిపోయినారు.
సంబంధం లేదు.
ఒకసారి బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి. ఆమె మరణ వాంగ్మూలం చనిపోయేటప్పుడు ఎవరు కూడా అబద్ధం చెప్పరు వాస్తవంగా. చనిపోయే ముందు కూడా తన మరణ వాంగ్మూలంలో నేను ఏదైతే శ్రీకాంత్ చారి తెలంగాణ కోసం చనిపోయాడో ఈ 42% రిజర్వేషన్ల కోసమే నేను మొట్టమొదటి అమరుడిని 42% రిజర్వేషన్ల కోసం అని చెప్పేసి స్పష్టంగా చెప్పినటువంటి మరణ వాంగ్మూలం చూసి కూడా నిందలు వేయడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఎంతోమందికి అవసరాలు ఉంటాయి, అవసరాల కోసం ఆత్మపరిణామం చేసుకుంటారు ఈరోజు చేసుకోరు కదా.
అవును.
కానీ కాబట్టి చనిపోయినటువంటి వ్యక్తుల పట్ల కూడా జీర్ణించుకోలేక ఈరోజు దీని ద్వారా బీసీ ఉద్యమం ఎక్కడ బలపడుతుందో, ఈ ఉద్యమం ఎక్కడ తీవ్రతరం అవుతుందని చెప్పేసి చెప్పడమే తప్పితే ఎక్కడ కూడా, ఎందుకంటే ఆయన చనిపోయిన బగబగ కాలుతున్న మంటల సందర్భంగా అదే చెప్పాడు ఆయన.
అవును.
ఉస్మా యొక్క గాంధీ హాస్పిటల్లో చనిపోయే సమయంలో కూడా అదే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఎవరైతే అలాంటి మాటలు అన్నారో వాళ్ళ కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఆమె మాట్లాడుతూ కూడా ఇంకో మాట్లాడారు లతా సింగిరెడ్డి గారు, బీసీలకు ఎక్కడ పని పాట లేదు, కావాలని చెప్పేసి బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ముందలేసుకున్నారు. ఎక్కడ కూడా రాజ్యాంగంలో బీసీల ప్రస్తావన తీయలేదు అంబేద్కర్ అని చెప్పారు. అమ్మ మహాతల్లి, నీకు ఒకసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, లతా సింగిరెడ్డి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి కూడా అంబేద్కర్ ఎక్కడ రాయలే కదమ్మా, ఎక్కడ కూడా ప్రస్తావించలే కదా.
అవును.
మరి ఎక్కడ కూడా ప్రస్తావించినప్పుడు ఈడబ్ల్యూ రిజర్వేషను పార్లమెంట్లో బిల్లు పాస్ అయినప్పుడు 10% ఉంటే 10% అమలు చేసినప్పుడు మరి నువ్వు ఎందుకు అడగలేదు? ఎక్కడ కూడా అంబేద్కర్ రాయలేదు కదా ఈడబ్ల్యూఎస్లకు రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేసి, మరి మాకు ఎందుకు ఇచ్చారు, నేను అవాయిడ్ చేస్తున్నానని చెప్పి చెప్పొచ్చు కదా, చెప్పరు. అంటే మీకు రిజర్వేషన్లు వస్తే ఒకలాగా వేరేలాగా వస్తాయి. అంటే మరి ఈ 80 సంవత్సరాలుగా ఒకే సామాజిక వర్గానికి ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో కానీ ముఖ్యమంత్రులు కూడా అవకాశం, మరి మీకేమైనా రాసి పెట్టిరా రాజ్యాంగం లోపల దీర్ఘకాలికం ఒకటే సామాజిక వర్గం ముఖ్యమంత్రులు ఉన్నారని చెప్పి ఏమైనా రాసి పెట్టిరా? రాసి పెట్టలే కదా.
అవును.
అందుకనే సామాజిక న్యాయం అడుగుతా ఉన్నాం. నేను ఏం చెప్తా ఉన్నా అంటే ఇక్కడ సామాజిక న్యాయం అడుగుతున్నాం. ఇక్కడ ఎస్సీలదో ఎస్టీలదో లేకపోతే బ్రాహ్మణులదో వైశ్యులదో చౌదరిదో రెడ్డిదో మేము అడగట్లే. మీ వాటా మీరు తీసుకోండి రా బాబు, మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
ఎవరు వాళ్ళు?
మా వాటా మీకు అడుగుతుంటే మీకు ఎందుకు కడుపు నొప్పి? మీ వాటా మీరే తింటారు, ఇక్కడ ఉన్నటువంటి బీసీల వాటా మీరే తింటారా? ఇంకెన్ని రోజులు తింటారు? 70 సంవత్సరాలు అయిపోయింది భారతదేశం స్వాతంత్రం వచ్చి. ఈ 70 సంవత్సరాల గురించి మా వాటా మొత్తం మీరే తింటారు. తినడానికి కొంచెం సిగ్గుండాలి కదా. నేను ఏమంటాను, సామాజిక న్యాయం అడుగుతాము అంటే విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ. ఈరోజు పరిశ్రమలు మీవే, విద్యా వ్యవస్థలు మీవే, ఆరోగ్య వ్యవస్థలు మీవే, పరిశ్రమలు మీవే, ఈరోజు మైనింగ్ మీదే, శాండ్ బిజినెస్ మీదే. ఈ దేశంలో ఉన్నటువంటి కుల వృత్తులను కూడా ఈరోజు ధ్వంసం చేసేసి ఆ కుల వృత్తులో కూడా దూరిపోయినారు గ్లోబలైజేషన్ పేరుతోటి. ఇంత విధ్వంసం జరుగుతూ ఉంటే మరి ఏం చేయాలి? ఒక పక్క కుల వృత్తులు పోగొట్టుకొని, ఒక పక్క ఉద్యోగ అవకాశాలు రాక, ఈరోజు విద్యను మొత్తం కార్పొరేట్ వ్యవస్థను చేసేసి ఈరోజు ఇంత చేస్తూ ఉంటే కూడా ఎవరు అడగాలి, మరి ఎవరు ప్రశ్నించాలి? అందుకే మేము అడుగుతున్నది ఏంటంటే విద్య, ఉద్యోగ, ఆర్థిక, పారిశ్రామిక రంగాల్లో బీసీలకు 42% కాదు కదా, జనాభా దామాషా మొన్నటిదాకా 42% అడిగినాం, ఇప్పుడు 42% కాదు మేము అడిగేది. కులగణన చేశారు 56% అని చెప్పి 56% కులగణన చేశారు కాబట్టి 50% రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు మొదలైపోయి దాదాపు 12 రోజులు అయింది. ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్ సమావేశాల్లో దీని గురించి మాట్లాడతలేరు. ఇంకా కూడా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు కానీ బీజేపీ పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరు కూడా నోరెత్తట్లేదు. మరి ఎందుకు నోరెత్తట్లేదు? మీకు ఎందుకు భయం అవుతా ఉంది? ఎందుకు ప్రస్తావించట్లేదు? మేము మిమ్మల్ని ఓట్లేసి పార్లమెంటు పంపించింది ఎందుకు? తిని స్టార్ హోటల్లో వండుకోమని చెప్పేసా? ఏ అంశం మీద మాట్లాడుతూ ఉన్నారు? బీసీలకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్కరు కూడా గొంతెత్తట్లేదు ఎందుకు? మీకు ఎందుకు మాట్లాడలేరు? కాబట్టి ఇప్పటికైనా పార్లమెంటు సభ్యులు మీరు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడకుండా హైదరాబాద్ వస్తే మాత్రం చాలా బీసీల యొక్క ఈ యొక్క జరుగుతున్నటువంటి ఉద్యమంలో మీరు మిమ్మల్ని ఖచ్చితంగా అడ్డుకుంటారు, మీకు తగిన గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ 10 రోజుల పార్లమెంటు సమావేశాల్లోనైనా బీసీ రిజర్వేషన్ల మీద ప్రస్తావించి రాహుల్ గాంధీ గారితో 235 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మాట్లాడిపించి పార్లమెంటులో 9th షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ చేర్చాలి. చేర్చినప్పుడే ఈ యొక్క సాయి చారికి అంటే సరైనటువంటి ఈరోజు సంతాప సభ సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించినట్టు ఉంటుంది, ఆయన ఆశయం నెరవేరినట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఈ అంశం మీద వెంటనే పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.